హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది తెలుసుకుందాము. జూలై ఇరవై ఐదు శుక్రవారం పాడ్యమితో ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు శనివారంతో అయితే ముగుస్తుంది. ఇంటిని జూలై ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అయితే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇరవై ఐదో తారీఖు నుంచి శుక్రవారం తొలి శుక్రవారం శ్రావణ మాసం మొదలైపోతుందండి. ఈ శ్రావణ మాసంలోని ఐదు శుక్రవారాలు శ్రావణ శుక్రవారాలు వచ్చినాయి, నాలుగు శ్రావణ మంగళవారాలు అయితే వచ్చినాయి అండి. అదేవిధంగా ఈ వరలక్ష్మి వ్రతము ఈ సంవత్సరము ఆగస్టు ఎనిమిదవ తారీఖున అయితే మనం జరుపుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు మనం తులసి కోటకి దీపారాధన చేయటం వల్ల శ్రావణ మాసంలో ఆ లక్ష్మీ శ్రీనివాసుల అనుగ్రహం మన పైన ఉంటుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలో సప్త శనివార వ్రతం ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం శ్రావణ మాసంలోని మాంసాహారం, మద్యం మానేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మానలేని వాళ్ళు, ఇంట్లో కుదరని వాళ్ళు శుక్రవారాలు మంగళవారాలైనా మానేటట్టు చూసుకోండి. ఇంట్లో వారిని ఇబ్బంది పెట్టి ఏది చేయకండి. మీరు మానేసి వాళ్ళకి వండి పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం శ్రావణ మాసంలోని మొత్తం పూజ అనేది ఎలా చేసుకోవాలనేది సింపుల్గా నేను వీడియో అయితే చేస్తాను. మీరు అవి మిస్ అవ్వకూడదంటే మా ఛానల్ని కంటిన్యూగా అయితే చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.